ఎక్కడో ఆకాశంలోంచి ఏదో మాట వినపడింది అని చెప్పి నువ్వు నీ చెల్లెల్ని చంపేస్తే లోకం నిన్నేమంటుంది? ఇంతకన్నా దుర్మార్గుడు లోకంలో ఇంకొకడు ఉండడు, ఇంతకన్నా అధర్మాత్ముడు ఇంకొకడు ఉండడు అంటుంది. పైగా ఎప్పటి గర్భం? ఎనిమిదో గర్భం. ఎనిమిదేళ్లు నువ్వు సుఖంగా బతుకుతావు. దీనికి ఇప్పుడు చెల్లెల్ని చంపేయడం ఏమిటి? ఎంత అప్రతిష్ట మూట కట్టుకుంటావు. పైగా కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతుర్ని చంపేశావంటారు. ఎవరు చేసిన కర్మలని బట్టి వారికి మృత్యు వస్తుంది తప్ప ఆ కర్మలు చెయ్యనకుండా మృత్యువు రమ్మంటే రాదు. కాబట్టి నువ్వెందుకు దుష్కర్మ చేసి మృత్యువుని తప్పుకోవాలనుకుంటావు? నిజంగా భగవంతుడు నీకు ఈమెని చంపేసినంత మాత్రం చేత ఇక మృత్యువు లేకుండా చేసేస్తాడా? అది సాధ్యమా? ఆలోచించు. కాబట్టి ఎందుకు నిష్కారణంగా ఇటువంటి పని చేస్తావు? నా మాట నమ్ము. కర్మలు కదా కీడు చేసినా, కర్మలు కదా ఫలితాలిచ్చినా, అయినప్పుడు దుష్కర్మ చేసి నువ్వు శాశ్వతంగా ఉండగలదని ఎలా అనుకుంటున్నావు? అది తర్కానికి అందదు కదా. అందుకని వదిలిపెట్టేసేయి నీ ప్రయత్నాన్ని అన్నాడు. ఆయన వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు. రాక్షసత్వం అన్న మాటకు అర్థం అదే. నేను సుఖపడితే చాలు, ఇతరులు దుఃఖపడినా నాకు అనవసరం. వాడు సుఖపడ్డాడా దుఃఖపడ్డాడా నాకు అనవసరం, నేను సుఖపడ్డానా లేదా అని దాన్నే రాక్షసత్వం అంటారు. నేను సుఖపడ్డం కాదు, నేను సుఖపడ్డంలో వాళ్ళ యొక్క ఘోరమైన ఏడుపు ఉంటుంది, దాని జోలికొద్దు అంటే వాడు మనిషి కాదు. వాళ్ళు ఏమైనా అయిపోని నేను సుఖపడ్డానా లేదా, అదే రాక్షసత్వం. అది పరమ ప్రమాదకరం. దాన్ని గిల్లేసి తుంచెయ్యాలి చిన్నతనం నుంచి. ఆ భావనలు పెరుగుతున్నాయంటే కాలి బొటనవేలు కింద పెట్టి ఆ భావనలు నలిపేయకపోతే ఎక్కడి నుంచో రారు రాక్షసులు, మనుష్యుల మనసులోంచే విజృంభిస్తారు. కాబట్టి ఎన్ని మంచి మాటలు చెప్పినా దేవకీదేవిని విడిచిపెట్టడానికి కంసుడు అంగీకరించలేదు. మన పురాణాలలో గొప్పతనం ఏమిటంటే ఉపోద్ఘాతం ఇచ్చేటప్పుడు కంసుడు అనగా దుర్మార్గుడు అలా మొదలు పెట్టరు. జరుగుతున్న కథని బట్టి వాళ్ళ ప్రవర్తనని బట్టి ఎవరు ఎటువంటి వారన్నది మీరు గ్రహించాలి. మధ్య మధ్యలో మెరుపుల్లా ఆ విషయం మీద తీర్పు చెప్తుంటారు. మీరు రామాయణం చదువుతున్నారనుకోండి, రావణుడు బహుదుర్మార్గుడు అని అనరు వాల్మీకి మహర్షి, కథ చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ కథ చదువుతున్నప్పుడు మీకు వీడు దుర్మార్గుడు అనిపించింది అనుకోండి, వాడు ఏం చేస్తే దుర్మార్గుడు అనిపించిందో అది మీరు చెయ్యకూడదు, మీ పిల్లలు చెయ్యకుండా మీరు ఆ కథను అలా చెప్పాలి. అందుకొచ్చింది ఈ వాంగ్మయం, అందుకు అది నిత్యనూతనం. అది అలాగే చెప్పాలి పిల్లలకి చెప్పినప్పుడు కూడా. చెప్తే చిచ్చి అలా ఎలా చేశాడు అంటే చూసావా, అలా చేయకూడదు, అలా బ్రతకకూడదు అని చెప్పవలసి ఉంటుంది. కాబట్టి ఇన్ని చెప్పినా విడిచిపెట్టకుండా చెల్లెల్ని చంపడానికే ప్రయత్నించాడు.
అప్పుడు వసుదేవుడు అన్నాడు, మనసులో అనుకున్నాడు, ఆపన్నురాలైన అంగన రక్షించి సుతులనిచ్చెదననుట శుభము నేడు, మీదెవ్వడెరువును మెలత ప్రాణములతో నిలిచిన మరునాడె మేరరాదే. సుతులు పుట్టిననేమి సుతులకు మృత్యువు వాలాయమై వెంట వచ్చనేని బ్రహ్మవలన వీడు పాటేమి పొందక ఉండునే సదుపాయమొకటి లేదే. పొంత మాకుల కాల్చకపోయి వహ్ని ఎగసి దవ్వులవాని దహించు భంగి కర్మవశమున భవమృతి కారణములు తెలిసి వెరగొంద ఇక నేల తొట్రుపడగా. లోపల ఆలోచించుకునేటటువంటి పద్యం, ఒక మనిషి లోపల ఆలోచించుకుంటున్నాడు అన్నప్పుడు ఆలోచన అప్పుడు ఎంత గుప్తంగా లోపల తను ఒక నిర్ణయం చేసుకోవడానికి ఆలోచిస్తాడో పద్యం కూడా అదే శైలిలో పడుతుంది పోతన గారికి.